హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మంచి సింపుల్ రెసిపీతో అయితే మేము ముందుకైతే వచ్చేసాం అనమాట. అదేంటంటే పకోడీ, గట్టి పకోడీ అనమాట. ఆనియన్స్తో గట్టి పకోడీ అయితే చాలా సింపుల్గా అండ్ స్వీట్ సింపుల్గా చాలా క్రిస్పీగా అయితే చేసాను అనమాట. నేను అసలు ఈ రెసిపీ చేయాలనుకోలేదు, ఏదో ఒక వంట వీడియో పెడదాంలే అనుకున్నాను. చాలా సింపుల్గా తొందరగా అయిపోయే వీడియో ఏముంటుంది బా అని. అందులో పిల్లలకు ఏదో ఒకటి సాయంత్రం అయ్యింది స్నాక్స్ లాగా ఏదో ఒకటి వాళ్ళకి కావాలన్నమాట, చేసి పెట్టాలి. అట్లా జ్యూసో ఏదో ఒకటి. రోజు నేను ఈ మధ్య జ్యూస్ అలా రే అంటే ఇంట్లోనే చేసి పెడుతున్నాను అనమాట, క్యారెట్ యాపిల్ అలా అలా. ఈరోజు ఏం చేద్దాం అనుకున్నా అంటే జస్ట్ కొన్ని పకోడీలాగా గట్టి పకోడీలాగా వేద్దాం, పొద్దున కూడా పిల్లలు స్కూల్కి తీసుకెళ్తారు, మనకు ఒక మంచి వీడియో వచ్చినట్టు ఉంటుంది అనేసి ప్లాన్ చేశాను అనమాట. ఇక్కడ ఆనియన్స్ అయితే ఇలా సన్నగా తరిగేసి పెట్టినాను. ఆనియన్స్ తరిగిన తర్వాత తర చి అదే కట్ చేసిన తర్వాత ఆ నీళ్ళలో వేసి ఇలా మెదిపేసినామంటే అవి విడివిడిగా విడిపోతాయి అన్నమాట. అంటే ఒకటొకటి అతుక్కోకుండా చిన్న చిన్న పాయల్లాగా విడిపోతాయి అన్నమాట. తర్వాత పిండి అంతా వేసేసుకున్నామంటే బాగుంటుంది అనమాట. దీంట్లోకి నేను మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఐదు వెల్లుల్లి అనమాట, అంతే, ఇంక ఏమి ఇక్కడ యాడ్ చేయలేదన్నమాట. తర్వాత వచ్చేసి శనగపిండి. శనగపిండి వచ్చేసి ఫస్ట్ జల్లించుకోండి, ఎందుకంటే దాంట్లో ఏమన్నా పురుగులు, చెక్క పురుగులు అలా ఉన్నా కూడా తెలిసిపోతుంది అనమాట. ఒకసారి జల్లి పట్టుకున్నామంటే దాంట్లో ఏం లేదు, ఒక శనగపిండి తొక్క తప్ప ఇంకేం లేదనమాట. శనగబెల్ల తొక్క తప్ప ఏం లేదనమాట. ఇంకా తర్వాత చూసేసి మనం ఎంత కావాలంటే ఇంకా పిండి ప్యూర్గా ఉంది కాబట్టి మననే తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఎక్స్ట్రా పిండి వేసేసి దీంట్లో నేను లైట్గా చిటికెడు అంటే చిటికెడు వంట సోడా మాత్రం యాడ్ చేశాను అనమాట. గట్టి కలుపుకోండి. పకోడీ కంటే శనగపిండి ఎక్కువ వేసేసి జోరు జోరుగా నీళ్ళ నీళ్ళగా కలుపుకున్నామంటే అది అంత గట్టిగా ఉండదు అనమాట. అంటే లూజ్ లూజ్గా తినే వాళ్ళకు, మెత్తగా తినే వాళ్ళకైతే సరిపోతుంది అనమాట. ఇలా గట్టి పకోడీ వేసుకున్నామంటే పిండి కడు కలుపుకోవడంలోనే గట్టిగా ఉండాలి, నీళ్ళు ఎక్కువ వేసుకోకూడదు, పిండి కూడా లిమిట్గా వేసుకోవాలన్నమాట. అలా వేసేసుకొని నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు మూడు, ఒక ఐదు తెల్లవాయలు, కొంచెం సాల్ట్, కొంచెం ఒక చిటికెడు వంట సోడా. వంట సోడా ఎక్కువ వేసినామంటే మళ్ళీ మెత్తగా అయిపోతాయి అన్నమాట. మనకు కరకరలాడుతూ గట్టిగా రేపటికి కూడా గట్టిగా ఉండాలంటే బాగా ఇలా తక్కువ వేసే ఒక చిటికెడు అంటే చిటికెడు వేసినామంటే వేసినాం. అలా వంట సోడా వేసేసి కలిపేసుకొని ప్యాన్లో నూనె పెట్టేసేసుకొని ఇలా వేసేసుకొని, ఇక్కడ వేయడంలో కూడా ముద్దలు ముద్దలు వేయద్దండి, విడివిడిగా ఇలా చేత్తో ఇలా నేను చూపిస్తున్నా కదా స్క్రీన్ మీద, ఇలా గట్టిగా ఇలా నలిపేసినామంటే విడివిడిగా ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు విడివిడిగా పడిపోతాయి అన్నమాట. అలా అవన్నీ అంటే బాగా తొందరగా ఏగుతాయి, ఆయిల్ ఎక్కువ పీల్చుకోవు, రెడ్డుగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట, గట్టిగా బాగుంటాయి అన్నమాట. మనం పెద్ద పెద్ద శనగపిండి ఎక్కువ వేసేసి పెద్ద పెద్ద ఉంటల్లాగా ఇలా పకోడా మాదిరి పకోడా లేకుండా చిన్న ఉంటలు వేస్తారు కదా మనం కొనుక్కుంటాం బయట, అలా వేసుకున్నామంటే మెత్తగా లోపల శనగపిండి ఎక్కువ కాలదనమాట. ఇలా విడివిడిగా ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు మొత్తం ఇలా విడివిడిగా వేసేసుకున్నామంటే తొందరగా చూడండి తొందరగా ఎగిపోతాయి అనమాట. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయన్నమాట. మా పిల్లలు ఏంటంటే చేసిన అంటే వెంటనే తినరు అనమాట. నెక్స్ట్ డే నెక్స్ట్ డే మరుసటి రోజు మరుసటి రోజు అలా వాళ్ళు బాగా తింటారు అనమాట. అందుకోసం ఈరోజు చేసినా కదా మార్నింగ్ స్కూల్కి కూడా ఎత్తుకుపోయినా అనమాట. రెడ్డి పకోడీ బాగా తింటాడనమాట. వేసిన వేసిన వెంటనే తినరు కానీ కొద్దిసేపు ఉన్నాక అప్పుడప్పుడు తింటా ఉంటారు అనమాట. వాళ్ళ కోసం ఇలా నేను సింపుల్గా ఉండే రెసిపీ అయితే చిన్న గట్టి పకోడీ అయితే సూపర్ టేస్ట్ అంటే టేస్టీ. తింటా అంటే అసలు ఇబ్బందిగా అంటే కొంచెం ఇంకా చాలా అనిపించే విధంగా లేదనమాట. గట్టిగా నోటికి బాగా రుచిగా అయితే బాగున్నాయి అనమాట. ఇలా అన్నీ వేసేసిన అనమాట. వేసేసి పిల్లలకైతే ఫస్ట్ కొన్ని పెట్టేసినాను. పెట్టేసింటే వాళ్ళు తింటా హోంవర్క్ రాసుకున్నారు అనమాట. తర్వాత నా పని అయితే చేసేసుకున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో ఎలా ఉంది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు మోర్ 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 వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి పకోడీ ఈ విధంగా మొత్తం అన్ని పకోడీ అంతా చేసేసిన అనమాట. సూపర్ సూపర్ అంటే సూపర్ టేస్ట్, క్రిస్పీగా గట్టిగా అంటే నోట్లో పెట్టుకుంటానే మనకు బాగా. ఈ మధ్య ఏ వేటినైనా మనం కరకరలాడుతూ తినాలనుకుంటాం కదా, మెత్తగా స్మూత్గా అలా ఇష్టపడమన్నమాట ఎవరు కూడా. క్రిస్పీగా కొంచెం నోటికి గట్టిగా ఉంటేనే బాగా లైక్ ఇష్టపడతామన్నమాట. అందుకోసం నేను ఇలా గట్టి పకోడీ అయితే చేసేసాను. పిండి కలుపుకోవడంలోనే మనం గట్టి కలిపేసుకున్నామంటే పిండి తక్కువ వేసేసుకొని పకోడీ కూడా బాగా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా అయితే సింపుల్గా టేస్టీ టేస్టీగా పకోడీ అయితే రెడీ అనమాట. మీకు ఎలా అనిపించింది ఏంటి? ఇక్కడ ఎర్రగడ్డలు బాగా ఎగిపోయినాయి అనమాట. పిండి కూడా మనకు శనగపిండి ఎక్కువ వేసేసింటే అది కొంచెం లోపల కాలకుండా అలా ఉండింది కదా, ఎక్కువ ఏం లేదనమాట. ఎర్రగడ్డలకు శనగపిండి అటు సరిపోయింది అనమాట. కరెక్ట్గా అయితే కరెక్ట్ ప్రాసెస్ అయితే వచ్చేసినాయి అనమాట. అసలు నూనె చూడండి, కింద నేను చిన్న పేపర్ వేసేసిన అనమాట. ఎక్కడ కూడా అంటుకుని కూడా ఆయిల్ ఎక్కువ కూడా పీల్చుకోవన్నమాట. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ వచ్చేసి నచ్చితే share, like and subscribe. Bye friends.